చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని ప్రభువా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ యొక్క సన్నిధానాన్ని మేము అనుభవించడానికి కాకినాడ పట్టణం నుంచి ప్రభువా ఈ ప్రాంతానికి ప్రభువా మమ్మల్ని నడిపించి సంగీతం ద్వారా సువార్తను ప్రకటన చేయడానికై, సంగీతం ద్వారా నీ యొక్క ప్రేమను ప్రభువా ఈ ప్రాంత నివాసులందరికీ కూడా పంచడానికై ఆసక్తి కలిగిన వారమై మీరు ఇచ్చినటువంటి అయ్యా మా యొక్క తలాంతులను మీకోసం, సువార్త కోసం, అనేక ఆత్మల యొక్క రక్షణార్థమై వాడడానికి ప్రభువా ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క చక్కని సంగీత సువార్త సాయంత్రాన్ని ప్రభువా మేము ఏర్పాటు చేస్తున్నాం. మీ సన్నిధానాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నీ నామం పేరిట ఏకీభవిస్తారో వారి మధ్యలో మీ సన్నిధానాన్ని ఉంచుతానని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రాంగణంలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరూ ప్రభువా ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిని అనుభవించుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. చక్కని వాతావరణం ఇచ్చావు, నీకు వందనాలు. కరెంట్ను ప్రభువా, పిఏ సిస్టమ్ను, మ్యూజిషియన్స్ని అందరినీ మీ చేతులకు సమర్పిస్తున్నాను. నీ పక్షంగా ఎంతమంది అయితే నిలబడుతున్నారో మాకు కాదు యెహోవా, మాకు కాదు, కేవలము మా అందరినీ మీ సిలువు చాటును మరుగు చేసి నీ నామమునకే మా అందరి ద్వారా మహిమ ఘనత ప్రభావములు ప్రభు తెచ్చుకుని మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ శబ్ద తరంగం ద్వారా ప్రభు ఎంత దూరం అయితే యొక్క మాటలు వెళ్తున్నాయో, పాటలు వెళ్తున్నాయో, అయ్యా సాక్ష్యాలు వెళ్తున్నాయో, ఆరాధన కార్యక్రమాలు ప్రభు వారి కూడా వారి యొక్క స్థలాల్లో ఉండి ప్రభు మాతో పాటు ఏకీభవిస్తున్నారు. వారందరి జీవితాల్లో ఈ రాత్రికాల సమయంలో అద్భుతాలు వారు చూచుదురుగా కానీ ప్రార్థన చేస్తూ అనేకమైన స్వస్థత కార్యాలు ప్రభువ వారు అనుభవించుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాము. అయ్యా నీ పక్షాన్ని నిలబడుతున్న సేవకులను మీ సిలువ చాటును మరుగు చేయండి. ఏడంతల ఆత్మతో ఎత్తి పట్టుకుని ప్రభువ ఈ రాత్రికాల సమయంలో ఏ హృదయానికి ఏ యొక్క వాక్కు అవసరమో ప్రభువ ఈ సేవకుని నోట నుంచి నీ దివ్యమైన వర్తమానం మేమందరం కూడా వినే కృపాధాన్యతను మాకు దయచేసి అనేక జీవితాలను ఆత్మీయంగా ప్రభువ మును ముందుకు నడిపించమని, అయ్యా మేము పడుతున్నటువంటి యొక్క ప్రయాస వృధా కాదు, వ్యర్థం కాదు అనేటువంటి వాగ్దానాన్ని నమ్మి ప్రభువ రానున్న దినాల్లో ఈ టీం ద్వారా అనేకమైన కార్యాలు ప్రభు మేము చూడడానికి, చేయడానికి, నీకోసం ఘనమైన కార్యాలు పూనుకొనడానికి సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాన్ని మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.